గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కోదా రంగనాథాయ నమః. తిరుప్పావైలోని 25వ పాసురమును తెలుగు భాషానువాదంలో తెలుసుకుందాం. ఈ 25వ పాసురంలో శ్రీకృష్ణుల వారి అవతార రహస్యములలో భగవంతుని అద్భుతమైన లీలా విశేషాలను గోదాదేవి కీర్తిస్తుంది. మరియు తాము చేసిన భగవన్నామ వ్రత ఫలితంగా సంపద, సేవ మరియు సుఖాన్ని ప్రసాదించమని, దుఃఖాన్ని పోగొట్టమని గోదాదేవి ప్రార్థిస్తుంది. పోతన గారు రచించిన శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో గోదాదేవి భావాలనే గోపికల ద్వారా పోతన గారు నల్లనయ్యను వెతికారు. ఆ పద్యం ఇదిగో.
గత జన్మంబులనేమి నోచితిమో, యాగశ్రేణులేమేమి చేసితిమో, ఎవ్వరికేమి పెట్టితిమో, ఏ చింతారతిం మృద్దు పుచ్చితిమో, సత్యములేమి పల్కితిమో, ఏ సిద్ధ ప్రదేశంబు ద్రొక్కితిమో, ఇప్పుడు చూడగండి మిచటం కృష్ణార్భకున్ నిర్భయున్.
ఈ పద్యం యొక్క భావం: పూర్వజన్మలలో ఏమి పుణ్యం చేశాము, ఏమి నోములు నోచాము, ఎంతటి దానాలు చేశాము, ఎంత గొప్ప తత్వ విచారాలు చేశాము, ఎంతటి సత్యాలు పలికాము, ఎలాంటి పుణ్యక్షేత్రాలు దర్శించామో కానీ ఇవాళ ఈ చిన్ని కృష్ణయ్య, ఈ చిన్ని కన్నయ్య నువ్వు మళ్ళా చూడగలిగాము. ఇదేం విచిత్రము, ఈ చిన్ని పాపడికి భయం అన్నదే లేదు. ఇక తిరుప్పావైలోని 25వ పాసురం భావం తెలుగు భాష తీయదనంలో. దేవకీదేవికి బిడ్డగా అవతరించినవాడా, అర్ధరాత్రి యశోదాదేవికి పుత్రుడైనవాడా, రహస్యంగా పెరుగుతుండగా ఓర్వజాలని వాడై నిన్ను చంపాలనుకున్న కంసుని చెడు తలంపును వ్యర్థం చేసినవాడా, వాని కడుపులో నిప్పు మంట వలె ఉన్నవాడా, ఆశ్రితుల యందు అధిక వ్యామోహం కలవాడా, నిన్ను పురుషార్థం కోసం ప్రార్థించాము. పురుషార్థాన్ని ప్రసాదించేవాడివి, శ్రీ మహాలక్ష్మి ద్వారా సంపదను ప్రసాదించేవాడివి. ఆ సంపదను రక్షించుకోవడానికి అవసరమైన వీరత్వాన్ని ప్రసాదించేవాడివి. కనుక మేము నిన్ను కీర్తించి దుఃఖాన్ని పోగొట్టుకుని ఆనందాన్ని పొందుతాము. ఇదే కదా మన వ్రతం. విష్ణు చిత్తు తనూజాయే గోదాయే నమః.